హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి బోడకాకరకాయ కర్రీ గురించి అండ్ దాని యూజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. వివిధ ప్రాంతాలను బట్టి వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ కాకర, బోడకాకర లేదా ఆగాకర అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ బోడకాకరకాయని కూరగాయల్లో రారాజు అనడంలో అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే రేటు విషయంలోనూ అన్ని కూరగాయల కంటే ఎక్కువ ధర పలుకుతుంది. ఇక్కడ వచ్చేసి మా చేల్లో ఉన్న బోడకాకరకాయ చెట్టు చూసారు కదా, వాటికి చిన్న చిన్న పిందెల్లా ఉన్నాయి. చేనులో కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది, లేకుంటే ఇంకా చాలానే తీసుకొచ్చే వాళ్ళం. చూసారు కదా, మన చేత్తో కోసిన కూరగాయలని మన చేత్తో వండుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా. వీటిలో పోషక విలువలతో పాటు ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. ఇవి చూడ్డానికి గుండ్రంగా చిన్నగా కనిపిస్తాయి. వీటిపైన చిన్న చిన్న బొడపల్లాగా ముళ్ళులా ఉంటాయి. జలుబు, దగ్గు మరియు తలనొప్పి, చెవి నొప్పి వంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ఆకాకర కూర తింటే వెంటనే తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ బోడకాకరకాయల్లో vitamin C, alkaloids, zinc, potassium అలాంటివి ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. చూసారు కదా, కట్ చేసుకున్నాక లోపల సీడ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. వీటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వీటిననే కాదు, ఏ కూరగాయలైనా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే ఆ వెజిటబుల్ యొక్క టేస్ట్ అనేది బాగుంటుంది అని నా ఒపీనియన్. ఈ వర్షాకాలంలోనే ఈ బోడకాకరకాయలు ఎక్కువగా కాస్తూ ఉంటాయి. వీటికి మాత్రం డిమాండ్ చాలా ఉంటుంది. ఎందుకు అంటే జూలై, ఆగస్ట్ ఈ 2 నెలల్లో మాత్రమే పండుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోవడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈ బోడకాకరకాయలు కాసేది ఈ 2 నెలలే అయినా రేటు మాత్రం 200 పైనే ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదని, ఔషధ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల దాదాపు అందరూ తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఉల్లిపాయలు వేగాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకున్న బోడకాకరకాయల్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకా ఈ బోడకాకరకాయల్లో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. కిడ్నీలో ఉండే స్టోన్స్కి చెక్ పెడుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వర్షాకాలంలో దొరికే ఈ బోడకాకరకాయల్ని అస్సలు వదిలిపెట్టకండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి వేయించిన ధనియాల పౌడర్ కొంచెం, పచ్చి ధనియాల పౌడర్ కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన బోడకాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇవి మనకి మార్కెట్లో లభించేది ఈ సీజన్లోనే కాబట్టి అసలు వదలకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. కొన్ని వీడియో క్లిప్స్ యాడ్ చేశాను, చూసేయండి.
అత్తమ్మ, ఈ రోజులు మంచిగా ఉన్నాయా? మీ అప్పటి రోజులు మంచిగా ఉన్నాయా?
అప్పటి రోజులే మంచిగున్నాయి. అప్పటి తిండే మంచిగున్నది.
ఎందుకు? ఆ!
అప్పుడు గడక తిన్నాం, గుడాలు తిన్నా, ఏవి తిన్నా అదే మంచిది.
ఆ!
ఇప్పుడు ఏమున్నది? మంచిగా శనగలు, గుడాలు, మన్ను, మసినట్లు, బిర్యానీ, మటను, చికెన్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాయి ఆ తిండి అదే మంచిగా.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఏంది, మా ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి.
అందుకే మీరు ఆరోగ్యంగా ఉంటారు. హ్మ్. అవును.
ఇప్పటి వాళ్ళకి ఏముంది ఆరోగ్యాలు? 3 రోజులకే 30 ఏళ్ళకే ముసలోళ్ళు అవుతారు.
హ్మ్.
మేము 70 ఏళ్ళు ఉన్నా మేము ఇప్పుడు ఇంతనైనా నడుస్తాను.
హ్మ్. నువ్వు వంటలు అంత మంచిగా చేస్తావుగా, ఎవరు నేర్పించిర్రు నీకు?
నాకా ఎవ్వరు చేయించలే, మా అవ్వ చేయించలే, మా అమ్మ చేయించలే.
హ్మ్. మీ అమ్మ ఎప్పుడు చనిపోయింది? నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు?
3 సంవత్సరాలు
మరి నీకు వంటలు ఎవరు నేర్పించిర్రు?
నేనే నేర్చుకున్నా, నాకే వచ్చింది.
అంటే మీ అత్తమ్మనా?
మా అత్తమ్మ కొన్ని రోజులు నేర్పించింది నాకు.
వండినప్పుడు ఉండలే.
హ్మ్.
మా అత్తమ్మ పోయినాక నేను
ఆ! నువ్వే నీకే అలవాటయింది వండుతా.
నాకు అలవాటు అయింది వండుకునుడు.
హ్మ్.
వండుకుంటా నేను అందరికి పెట్టుకుంటా. సెల్లుల్లో మీరే మంచి మంచి వంటలు సెల్లులో చూసుకుంటే వండుకుంటారు. మాకు అట్లాంటివి రావు కదా.
హ్మ్. కానీ మీరు వండినవే మంచిగా ఉంటాయిగా.
ఉన్నా కూడా ఇప్పటి వేరు. అలా చిలకడ
పెద్దమ్మ, మీరు వంటకు పోయినప్పుడు అప్పుడు ఏం వండుకొని తినేది? వన భోజనాలు పోతే.
రొట్టెలు చేసి, రొట్టెలు రొట్టెలు, మొక్కజొన్న కూడా,
ఆ! ఇంకా? ఆ!
కళ్ళు
కోడిని కోసి, కళ్ళు.
ఆ! ఆ!
తనసాపు తనసాపు లేవు, మళ్ళీ కళ్ళే.
లేవు, కళ్ళే.
హ్మ్. మీ రోజులు మంచిగున్నాయా? ఇప్పటియి మంచిగున్నాయా?
ఇవే మంచిగున్నాయి. అయ్యే వెనకటి రోజులు ఏం రోజులు.
ఎందుకు?